బాబా మనకి నిన్న నాలుగు విషయాలను మీరు ధారణ చేయండి అని చెప్పారు. నిన్నటి మురళి గుర్తుందా? బాబా ముందు మనల్ని మహిమ చేశారు. మీరెవరు? మీరు హీరో పాత్రధారులు అన్నారు. నలభైలో సున్నాను ఫస్ట్ పట్టుకున్నారు బాబా. జీరో నుండి హీరో అయ్యేటువంటి వారు. నిజంగా హీరోలమని అనిపిస్తుందా? బాబాకు మనం హీరోలాగే కనబడతామేమో, ఎవరి పిల్లలకు వాళ్ళు హీరో కదా. కానీ నిజంగా నేను ఆ హీరోయిజం నాలో ఉందా అని ఒకసారి చూసుకోవాలి. అంటే ఏ రకంగా మనల్ని హీరో అవ్వమన్నారు? ముందు జీరో పెట్టమన్నారు. జీరో పెట్టడం అంటే ఏంటి? బిందువు పెట్టడం. జీరో అంటే బిందువు, డాట్. జరిగిపోయిన వాటికి ఫుల్ స్టాప్. గతం గతః, ఇంకా జరిగిందేదో జరిగిపోయింది. ఇంక ఇప్పటి నుండి నేను నా పురుషార్థంలో చాలా ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇన్ని సంవత్సరాల నుండి బాప్దాదా యొక్క పాలన తీసుకుంటున్నాం. ఇంకా బాబా పాలన చేస్తున్నారు సూక్ష్మంగా అవ్యక్తంగా ఉంటూ ఇప్పటికీ కూడా. మరి మనం గడిచిపోయినటువంటి వ్యర్థము, నెగిటివ్, చేదు అనుభవాలు అన్నింటికీ బిందువు పెట్టేసి ఇంకా ఎప్పటికప్పుడు సమర్థ స్థితిని తయారు చేసుకునే పురుషార్థం చేయాలి. అది హీరోగా కావడం అంటే మనం ఎప్పుడు కూడా పాస్ట్లోకి వెళ్ళి సమయాన్ని వృధా చేసుకోకుండా మన స్థితిని శ్రేష్టంగా బాబా చెప్తున్నటువంటి సేవలో హాజరుపరచడం, ఎవరు రెడీగా ఉండటం, హీరోగా కావడం. ఇంకా నాలుగు ముఖ్యమైన విషయాలు బాబా చెప్పినవి. మొదటిది, శుభ చింతకులుగా అవ్వండి. ఇది ఏ సందర్భంలో చెప్పారు బాబా? మీరు ఎవ్వరిలో బలహీనతల్ని చూడకండి. ఎవరిలో ఎలాంటి లోపం ఉన్నా, ఎవరిలో ఏ బలహీనత ఉన్నా మీరు దాని గురించి అసలు చింతన కూడా చేయకండి. దయచేసి చేయొద్దు అన్నట్టుగా బాబా చెప్పారు. ఇది చేయకండి, ఎవ్వరి చింతన చేయొద్దు. ఎవరి గురించి మనం ఆలోచిస్తామో వారితో మనకి కర్మ తయారవుతుంది. మనం శుభ చింతకులుగా అవ్వాలి. బలహీనతలు, లోపాలు అందరిలో ఉన్నాయి, చింతన చేయొద్దు. అవి చూశారు, కనిపించాయి, ఉన్నాయి అనేది అర్థమైంది, ఓకే. అవి లోపల స్థానాన్ని ఆక్రమించుకోకూడదు. అవి మన లోపల ఆక్యుపై చేయకూడదు, స్పేస్ తీసుకోకూడదు. దీనికి బాబా మీరు వాళ్ళని దయాదృష్టితో చూడండి.
మీ హృదయం విశాలంగా చేసుకొని దయార్థ హృదయులైపోయి ఆ ఆత్మలకు సహయోగం ఇవ్వండి. వాళ్ళ బలహీనతను వాళ్ళు ఒంటరిగా జయించలేకపోతున్నారు. అది వాళ్ళ వీక్నెస్ అని వాళ్ళకు కూడా అర్థమైంది. ఇప్పుడు మనం దాన్ని స్ప్రెడ్ చేసే డ్యూటీ తీసుకోవద్దు. దాన్ని ఓ వీళ్ళు ఇంతే అని అనుకొని వదిలిపెట్టేలాగా కూడా అవ్వద్దు. మనం శుభ చింతకులం, వాళ్ళకి వరదానం ఇద్దాం, వారి పట్ల శుభ సంకల్పం చేద్దాం. అలాంటి ఆత్మలను కూడా పైకి తీసుకురావడానికి బాబా ముందు ఆ ఆత్మని ఇమర్జ్ చేసి కొంచెం శక్తిని, ఈ కిరణాలని ఇద్దాం. ఇలా సహయోగం ఇవ్వాలి వారిని ఆ మానసిక స్థితి నుండి లేదా వారి లోపలున్న ఆ బలహీనతను జయించడానికి మనం శుభ చింతకులుగా కావాలి. ఇదేంటి అంటే శుభ చింతక స్థితి. ఇది ఏదైనా పరిస్థితి లేదా ఎవరైనా వ్యక్తి ఏదైనా జరిగినా ఏదైనా సంఘటన ఎదురైనప్పుడు మనం చెయ్యాల్సినది. ఇప్పుడు అటువంటిది ఏదీ లేదు అనుకుందాం. అప్పుడేం చేయాలి? శుభ చింతన. అమృతవేళ మేల్కొన్న దగ్గర నుండి రాత్రి నిద్రించేంత వరకు ప్రతి ఒక్కరూ శుభ చింతన యొక్క మానసిక టైం టేబుల్ పెట్టుకోవాలి. ఈ రోజంతా నా మనస్సు ఏ ఆలోచనలపైన నడవాలి, ఏ ఆలోచనలు చేస్తూ ఉండాలి, ఏ పని చేస్తూ ఉన్నా ఈ ఆలోచనలే చెయ్యాలి అని బాబా అన్నారు. ఒక రెండు మూడు ఆలోచనలైనా సూరజ్ భాయ్ క్లాస్లో కూడా చెప్పారు, ఒక మూడు సంకల్పాలైనా తీసుకోండి అమృతవేళ లెగవగానే. అవే మీరు కర్మలన్నీ చేస్తూ ఉన్నప్పుడు పదే పదే రివైజ్ చేసుకోండి అని బాప్దాదా ప్రత్యేకంగా చెప్పారు. ఏ విధంగా రోజంతా చేయాల్సినటువంటి పనులకు టైం టేబుల్ సెట్ చేసుకుంటారు. ఉదయం ఉదయమే ఇన్ని పనులు ఉన్నాయి, ఈరోజు ఇది చేయాలి అది చేయాలి అనుకుంటారు. అలాగే మనసు యొక్క టైం టేబుల్ పెట్టుకోండి. ఇది శుభ చింతన. ఇది మనల్ని మనం స్ట్రాంగ్గా చేసుకోవడానికి. దీంట్లో ఎవ్వరితో సంబంధం లేదు. ఈ వ్యక్తి ఇలా ఉంటే నేను ఇంత ఎలా ఆలోచించాలి, ఇది ఎవరి గురించి ఆలోచించేది కాదు. శుభ చింతన ప్యూర్లీ మన కోసం, మనం మన మానసిక స్థితిని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి, మన స్వమానాల స్థితిని పెంచుకోవడానికి ఇది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత మూడోది బాబా శుభ వృత్తి అన్నారు. వృత్తి వాతావరణాన్ని పరివర్తన చేస్తుంది. మన మనోవృత్తి చాలా శుద్ధంగా ఉండాలి. అశుభమైనటువంటి వృత్తి ఎవ్వరి పట్ల ఉండకూడదు.
చాలా కాలంగా మనం చేసినటువంటి ఆలోచనల యొక్క అలవాటే వృత్తిగా ఏర్పడుతుంది. ఇప్పుడు దానిని కూడా మనం డీప్ క్లీనింగ్ చేయాలి. లోపల నుండి కంప్లీట్గా ఏ సూక్ష్మమైనటువంటి వృత్తి వైబ్రేషన్ రూపంలో ఉన్నదాన్నైనా కూడా భస్మం చేయాలి. చాలా ఎక్కువ లాంగ్ అవర్స్ కానీ లేదా ఎక్కువ కంటిన్యూస్గా మనం చేసేటువంటి పురుషార్థం, బ్రేక్ లేకుండా చేసే పురుషార్థంలో కానీ అటువంటి చేంజ్ని మనం తీసుకురాగలుగుతాం. వృత్తి పరివర్తనకు ఒక అరగంట పావు గంట యోగం సరిపోదు. ఎక్కువ బహుకాలం అంటారు కదా, చాలా కాలం యొక్క పురుషార్థం అవసరం. పై పైన ఉన్నది క్లీన్ చేసుకోవడానికి ఏముంది, ఈజీగా ఏదైనా యూజ్ చేస్తాం సోప్స్ అలా. లోపల ఉన్నది క్లీన్ చేయాలంటే శరీరం లోపల ఉన్నది, లోపల క్లీనింగ్కి చాలా టైం పడుతుంది కదా. మరి అలాంటిది ఇంద్రియాల లోపల ఉన్నది క్లీనింగ్ చేయడానికే టైం పడుతుందంటే మనస్సు సూక్ష్మంగా ఉండేది, దాని లోపల ఉన్నటువంటిది వృత్తి. మరి దాన్ని క్లీనింగ్ చేయడానికి ఇంకా ఎక్కువ మనం అటెన్షన్, ఎక్కువ సమయం ఇవ్వాల్సి వస్తుంది. అందుకే శుభమైనటువంటి వృత్తిని మనం తయారు చేసుకోవాలి. శుభమైన వృత్తిని తయారు చేసుకోవడానికి ఒక అభ్యాసం మనం చేయొచ్చు. రోజు అమృతవేళ మేల్కొన్నాక అమృతవేళ యోగంలో ఒక టెన్ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ ప్యూర్లీ ఇంకా వేరే ఏ ఆలోచన లేదు, బాబా యొక్క దృష్టి తీసుకోవాలి. బాబా నాకు దృష్టిని ఇస్తున్నారు. అవ్యక్త బాప్దాదా మనకి తన వరదాని హస్తంతో అలా దృష్టిని ఇచ్చేవారు. డైరెక్ట్గా బాబా మిలనాలు ఎన్నోసార్లు చేసుకున్నారు కదా. బాబా దృష్టి, బాబా నేత్రాలపైన మన నేత్రాలు ఏకాగ్రం అవ్వాలి. బాబా నుండి నేను దృష్టిని తీసుకుంటున్నాను. ఏదేదైతే లోపల నా వృత్తిలో ఉన్నదో డీప్గా వాటన్నింటినీ బాబా తన దృష్టితోనే భస్మం చేస్తున్నారు. తన దృష్టితోనే లోపలంతా కూడా క్లియర్ చేస్తున్నారు. ఇలా శుభమైన వృత్తి పైన అటెన్షన్. నాలుగోది చాలా సింపుల్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్. బాబా అన్నారు, ఎవరిని చూడొద్దు, కిసికో మత్ దేఖ్నా, ఎవరిని చూడకండి. వీళ్ళు అలా ఉన్నారు, వాళ్ళు ఇలా ఉన్నారు, ఇది మాయ. వర్తమాన సమయంలో బ్రాహ్మణాత్మలలో కూడా ఈ మాయ బాగా వ్యాపిస్తుంది. వాళ్ళలా వీళ్ళిలా, ఇప్పుడు మన అటెన్షన్ ఫుల్ ఫోకస్ మన పైనే ఉండాలి, ఇంకెవరిని చూడొద్దు. ఇది వాయుమండలాన్ని తయారు చేస్తుంది. అందుకే బాబా నాలుగో విషయం శుభ వాయుమండలం అన్నారు. శుభమైన వాయుమండలాన్ని తయారు చేయడానికి స్వయాన్ని చూసుకోవాలి. ఫోకస్ అంతా మన పైన మనం పెట్టాలి. baba మురళీలో కూడా చెప్తారు, సూరజ్ భాయ్ క్లాస్లో కూడా గుర్తు చేశారు, గుర్రానికి ఎలా అయితే కళ్ళకు అటు ఇటు ఏమీ కనబడకుండా ఉండేందుకు ఇలా పెడతారు ప్యాడ్స్, సేమ్ అలాగే మీరు కూడా ఇప్పుడు పెట్టుకోండి. ఇప్పుడు టైం షార్ట్ ఉంది, తక్కువ సమయం ఉంది, గమ్యమేమో చేరుకోవాలి. అందుకని మీరు ఎవరినీ చూడకుండా మీ పురుషార్థ వేగాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ముందుకు వెళ్ళండి. అప్పుడు శుభ వాయుమండలం బాగా వ్యాపిస్తుంది. అంటే ఈ పురుషార్థంలో తీవ్ర వేగంతో ముందుకు వెళ్ళే అలా అందరికీ ప్రేరణను ఇస్తుంది. అందరినీ స్వతహాగా వ్యర్థానికి దూరం అయ్యేలాగా, అందరూ తమ యథార్థ స్థితిని తయారు చేసుకోవడానికి ఇంకా అన్నిటికీ అతీతంగా అయ్యేలాగా చేస్తుంది. కాబట్టి నాలుగు విషయాలు బాబా చాలా మంచిగా చెప్పారు. మనం వీటిని రోజు గుర్తు చేసుకుంటూ అటెన్షన్ ఇవ్వాలి. అమృతవేళ నుండి మన యొక్క పురుషార్థం యొక్క బండి ఫాస్ట్గా ముందుకు వెళ్ళాలి. ఎంతెంత శుభ సంకల్పాలు చేయడాన్ని మనం పెంచుకుంటామో అంత అన్నీ ఈజీ అవుతాయి. అన్నిటికీ ఆధారం శుభ సంకల్పాలు చేయటం. మరి ఇలా పురుషార్థం చేస్తూ మనము జీరో నుండి హీరోగా అవుదాం. ఈ నాలుగు మనకి నాలుగు పిల్లర్స్ లాగా మనల్ని హీరోగా చేయడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడతాయి. ఓం శాంతి.